శ్రీ వేంకటేశ్వర స్వామి shankamu పాంచజన్యము యొక్క మహత్యము. శంఖం కేవలం ఒక వాయిద్యం కాదు, అది విశ్వం యొక్క పుట్టుకకు కారణమైన ఆదిధ్వని ఓం యొక్క భౌతిక స్వరూపం. ఓం నుండి సమస్త సృష్టి జరిగిందని వేదాలు ఘోషిస్తున్నాయి. శంఖం యొక్క నాదం ఈ ప్రాథమిక శక్తిని గుర్తు చేస్తుంది మరియు పూజకు వచ్చే భక్తులను సృష్టి మూలంతో కలుపుతుంది. దీని ధ్వని విశ్వమంతటా వ్యాపించి ఉన్న చైతన్యానికి ప్రతీక. శంఖం యొక్క ధ్వని వాతావరణంలోని ప్రతికూల శక్తులను, దుష్ట ఆలోచనలను మరియు అశుభకరమైన ప్రభావాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఇది ప్రదేశాన్ని మరియు వ్యక్తుల యొక్క మనస్సులను శుద్ధి చేస్తుంది. అందుకే దేవాలయాలలో, గృహాలలో పూజల సమయంలో శంఖం ఊదడం ఒక ముఖ్యమైన ఆచారం. ఇది సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది మరియు ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పుతుంది. పూర్వకాలంలో యుద్ధంలో శంఖం ఊదడం సైనికులకు ఉత్సాహాన్ని నింపేది మరియు విజయాన్ని సూచించేది. ఆధ్యాత్మికంగా ఇది మనలోని అంతర్గత శత్రువులపై కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు విజయాన్ని సూచిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి చేతిలోని శంఖం ధర్మం ఎల్లప్పుడూ విజయం సాధిస్తుందని భక్తులకు భరోసా ఇస్తుంది. లక్ష్మీదేవి క్షీరసాగర మథనంలో శంఖంతో పాటు ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల శంఖాన్ని లక్ష్మీదేవి యొక్క సోదరుడిగా మరియు ఆమె నివాసంగా భావిస్తారు. శంఖాన్ని పూజించడం వలన సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మరియు సకల శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. గృహంలో శంఖాన్ని ఉంచడం మరియు క్రమం తప్పకుండా పూజించడం వలన ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. శంఖం యొక్క ధ్వని భక్తుల హృదయాలలో జ్ఞాన జ్యోతిని వెలిగిస్తుంది. ఇది భౌతిక ప్రపంచం యొక్క భ్రమల నుండి వారిని మేల్కొల్పి ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క శంఖం మనలోని అజ్ఞానాన్ని తొలగించి సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించే గురువు యొక్క స్వరూపంగా భావించవచ్చు.